నిర్లక్ష్యం వల్ల రాత్రి నుంచి కూడా చాలా మంది, కొన్ని వా- వందల మంది, వేల మంది అయ్యప్ప స్వాములు ఇక్కడ ఎయిర్పోర్ట్ లో పడిగాపులు కాస్తున్నారు. వాళ్ళకి కనీసం మంచినీళ్ళు కూడా దొరకలేదు స్వామి. రాత్రి నుంచి అందరూ అక్కడ నేల మీద పడి ఏడుస్తున్నారు. ఒక్కొక్క ఫ్లైట్ టికెట్ ఒక్కొక్క ఒక్కొక్కరు పదిహేను వేల నుంచి ఇరవై వేల రూపాయలు ఛార్జ్ చేస్తున్నారు. ఛార్జ్ చేసి ఎయిర్పోర్ట్ లో నేల మీద పండబెడుతున్నారు. ఈ ఏమిటి అని అడిగితే half an hour, one hour, one hour, one and half hour delay అని చెప్పి కళ్ళబొల్లి కబుర్లు చెప్పి మేనేజ్మెంట్ ఒక్కడు కూడా దిగిరాడు. ఫ్లైట్ క్యాన్సిల్ చేద్దామంటే ఇప్పుడు క్యాన్సిల్ అవ్వదు. మా పరిస్థితి ఏందో మాకు తెలియట్లేదు. ఇప్పుడు మా ఎయిర్పోర్ట్ అక్కడ త్రివేంద్రం ఎయిర్పోర్ట్ లో మా అందరు వెహికల్స్ వెయిట్ చేస్తున్నాయి. వెయిటింగ్ ఛార్జెస్ పడతాయి, అది పక్కన పెట్టండి. దర్శనం స్లాట్స్ అన్ని పెట్టుకున్నాము, దర్శనం స్లాట్స్ అన్ని క్యాన్సిల్ అయ్యే పరిస్థితి. రేపు ఈవినింగ్ మా ఫ్లైట్ ఉంది రిటర్న్. మా దర్శనం అవుతుందో లేదో తెలియదు. రేపు మళ్ళీ మా ఈవినింగ్ ఫ్లైట్ ఏమైనా డిలే చేస్తారా అంటే ఆ డిలే సంగతి ఎవరు చెప్పేది పరిస్థితి లేదు. స్టాఫ్ ఎవరు రెస్పాన్స్ లేదు. ఏం అడిగినా కూడా వాళ్ళు ఏం రెస్పాండ్ అవ్వట్లేదు.
And even gates also they change, keep changing gates.
so దయచేసి ఈ ఈ Video viral చేయాలా, సోషల్ మీడియాలో అందరూ కూడా ఈ వీడియో చూడాలా, ఇది ఏవియేషన్ మినిస్టర్ గారి దగ్గరికి వెళ్ళాలా, ఏవియేషన్ మినిస్టర్ గారు ఇమీడియట్ గా దీనికోసం తక్షణ చర్యలు తీసుకోవాలా. మా మేము ఇబ్బంది పడినా పర్వాలేదు, నెక్స్ట్ అయ్యప్ప స్వాములకు ఎటువంటి ఇబ్బంది పల- కలగకుండా ఇటు త్రివేంద్రం గానీ అటు కొచ్చిన్ గానీ ఈ శబరిమల యాత్ర చేసే ప్రయాణికులకి స్వాములకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాము. అలాగే ముఖ్యంగా గమనించాలి గ- గమనించాల్సిన విషయము, ఇది ఆల్రెడీ మేము ఏవియేషన్ మినిస్టర్ గారి దగ్గర తీసుకెళ్లడం జరిగింది. ఈ ఇండిగో ఫ్లైట్స్ యాజమాన్యము పర్టికులర్ గా కొచ్చిన్, శబరిమల అయ్యప్ప స్వామిని టార్గెట్ చేసి ఫ్లైట్ రేట్లు అనేది బీభత్సంగా పెంచుతున్నారు. ఈ రోజు ఇప్పుడు ఇప్పుడు ఇమ్మీడియట్ గా మీరు చెక్ చేసి చూడండి. మీరు చెక్ చేసిన విత్ ఇన్ టూ మినిట్స్ లో మళ్ళీ ఫ్లైట్ రేట్స్ పెరిగిపోతాయి. ఇలాగా ఎంతో మంది మిడిల్ క్లాస్ స్వాములందరూ కూడా ప్రయాణం చేస్తున్నాము. అటువంటిది ఇక్కడ మేము వచ్చి two and half hour, three hours నుంచి ఇక్కడ వెయిట్ చేస్తూ ఎప్పుడు వస్తుందో కూడా తెలియకుండా మంచినీళ్ళు కూడా తాగకుండా ఇక్కడ వెయిట్ చేస్తున్నాము. మా అంతా కూడా మా మా- మా భక్తితో మేము శబరిమలలో ఇరుముడి కా- సమర్పించుకోవడానికి ఇక్కడ వచ్చాము. వీళ్ళేమో ఎటువంటి రెస్పాన్స్ ఇవ్వట్లేదు. దయచేసి ఏ ఎటువంటి ఈ ఇబ్బంది కలగకుండా నెక్స్ట్ ఫ్లైట్స్ కానీ మిగతా స్వాములకు కానీ ఎవరికి అన్యాయము తర్వాత ఆలస్యం కలగకుండా చూడాలని చెప్పేసి మినిస్ట్రీని కోరుకుంటున్నాము. IndiGo, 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 down down IndiGo, down down IndiGo.